యా, యావత్తు. ఈ వీడియోలో మనం యావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. చెయ్యి, చెయ్యి, ఈకి యావత్తిస్తే చెయ్యి. ఉయ్యాల, ఉయ్యాల, యాకి యావత్తిస్తే ఉయ్యాల. అయ్యా, యాకి యావత్తిస్తే అయ్యా. పొయ్యి, పొయ్యి. గొయ్యి, ఈకి యావత్తిస్తే గొయ్యి. వెయ్యి, వెయ్యి. నుయ్యి, నుయ్యి. కొయ్య, కొయ్య. నెయ్యి, నెయ్యి. సయ, సయ్య. ఖాతి, ఖాకి యావత్తిస్తే ఖ్యాతి. భాగా, భాగ్య. భార, రాకి యావత్తిస్తే భార్య. సంధ, ఒత్తుధాకి యావత్తిస్తే సంధ్య. శంఖ, ఖాకి యావత్తిస్తే సంఖ్య. భవ, వాకి యావత్తిస్తే భవ్య. రొయ్య, రొయ్య. పథము, థాకి యావత్తిస్తే పత్యము. పథ ఒత్తుథాది పత్యము. పద్యము వేరు మళ్ళీ, ఇది పథ్యము. వాకము, కాకి యావత్తిస్తే వాక్యము. ధానము, ధాన్యము, నాకి యావత్తిస్తే ధాన్యము. సయాట, యాకి యావత్తిస్తే సయ్యాట. సభత, సభ్యత. కుడము, డాకి యావత్తిస్తే కుడ్యము. సాధము, సాధ్యము. రొయ్యలు, రొయ్యలు. అహల, అహల్య, లాకి యావత్తిస్తే అహల్య. పుణము, అణాకి యావత్తిస్తే పుణ్యము. లేహము, హాకి యావత్తిస్తే లేహ్యము. రామయ్య, యాకి యావత్తిస్తే రామయ్య. ఐకము, కాకి యావత్తిస్తే ఐక్యము.
తతము, తాకి యావతిస్తే తథ్యము. ఇందాక పథ్యము, ఇది తథ్యము. హాసము, సాకి యావతిస్తే హాస్యము. దెయ్యము, దెయ్యము. మానము, మాన్యము. ససము, సస్యము, సస్యశ్యామలము అనే అర్థం వస్తుంది. లభము, ఒత్తుభాకి యావతిస్తే లభ్యము. ఆరోగము, గాకి యావతిస్తే ఆరోగ్యము. బియ్యము, బియ్యము. ఉయ్యూరు, ఉయ్యూరు, యూకి యావత్తు. తీయన, తీయన. పుషము, పుష్యము, షాకి యావతిస్తే పుష్యము. రాజము, రాజ్యము. కయము, కయ్యము. సతము, సత్యము. ఆజము, ఆజ్యము. అక్కయ్య, అక్కయ్య. అనయ, అన్నయ్య. నైవేదము, దాకి యావతిస్తే నైవేద్యము. ఆతితము, ఉత్తూథాకి యావతిస్తే ఆతిథ్యము. ఉదోగము, దోకి యావతిస్తే ఉద్యోగము. అభాసము, భాకి యావతిస్తే అభ్యాసము. ఆధాత్మికము, ధాకి యావతిస్తే ఆధ్యాత్మికము. అభంగనము, భాకి యావతిస్తే అభ్యంగనము. వియాలవారు, యాకి యావతిస్తే వియ్యాలవారు. పొయ్యి రాజయ్యి, పొయ్యి రాజయ్యి, పొయ్యి రాజయ్యి. ఊడల ఉయ్యాల, యాకి యావతిస్తే ఉయ్యాల, ఊడల ఉయ్యాల. వెన్నని కాచితే నెయ్యి, వెన్నని కాచితే నెయ్యి, ఈకి యావతిస్తే నెయ్యి, వెన్నని కాచితే నెయ్యి. బావి మీద కొయ్య గిల్లక, బావి మీద కొయ్య గిల్లక.
అన్నయ్య మనసు తీయనా. అన్నయ్య మనసు తీయనా. అన్నయ్య మనసు తీయనా. అయ్యకు అయ్య తాతయ్య. అయ్యకు అయ్య తాతయ్య. అయ్యకు అయ్య తాతయ్య. ముందు నుయ్యి, ఈకి యావతిస్తే ముందు నుయ్యి, వెనుక గొయ్యి. ఈకి యావతిస్తే గొయ్యి. ముందు నుయ్యి, వెనక గొయ్యి. ఉయ్యాలలో కన్నయ్య. ఉయ్యాలలో కన్నయ్య. సయాటలాడాడు. సయ్యాటలాడాడు. ఉయ్యాలలో కన్నయ్య సయ్యాటలాడాడు. ఈ వీడియోలో మనం యావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని వాక్యాలని, చిన్న చిన్న పదాలని మీరు ప్రయత్నం చేయాలి.